గురువారం థర్స్డే హిందూ సంప్రదాయం, విశ్వాసాల ప్రకారం విశేషమైన రోజు. ముఖ్యంగా గురు, బృహస్పతి గ్రహానికి సంబంధించిన రోజు కావడంతో కొన్ని ప్రత్యేక పనులు చేయడం మేలు అని చెబుతారు. ఇక్కడ కొన్ని గురువారం చేయవలసిన పనులు ఉన్నాయి. ఆధ్యాత్మికంగా ఒకటి శ్రీ సాయిబాబా లేదా దత్తాత్రేయ స్వామి పూజ, వీరికి గురువారం ప్రత్యేక రోజు. నామస్మరణ, పూజలు చేయడం మంచిది. రెండు గురువార వ్రతం పాటించడం, కొందరు ఉపవాసం చేస్తారు లేదా పసుపు పిండి కలిపిన అన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. మూడు బృహస్పతిగ్రహ శాంతి పూజ, గురుదోషం ఉన్నవారు శాంతి పూజలు చేయడం మంచిది. ధార్మిక పనులు. ఒకటి గురువార నామస్మరణ, ఓం గురు దేవాయ నమః మంత్రం నూట ఎనిమిది సార్లు జపించవచ్చు. రెండు పసుపు వస్తువుల దానం, పసుపు, పసుపు వస్త్రాలు, పసుపు అన్నం వంటివి దానం చేయడం శుభం. మూడు వృద్ధులకు సేవ చేయడం, పెద్దవారి ఆశీర్వాదం పొందడం మంచిదని భావిస్తారు. సాధారణ పనులు ఆచార విశ్వాసాల ప్రకారం. ఒకటి నలుపు రంగు దుస్తులు ధరించకపోవడం, గురువారానికి నల్ల రంగు మంచిదికాదని నమ్మకం ఉంది. రెండు పసుపు ఉపయోగించి స్నానం చేయడం శుభఫలితాలను ఇస్తుంది. మూడు పసుపు రంగు వస్త్రాలు ధరించడం శుభదాయకం. మీరు గృహస్థులా, విద్యార్థిలా, ఉద్యోగులా అనే దానిపై ఆధారపడి కొన్ని ప్రత్యేక పనులు చెప్పగలుగుతాను. మీరు ప్రత్యేకంగా ఏవైనా పనుల జాబితా కోరుతున్నారా? ఉదా, ఉద్యోగం, విద్య, గృహ కార్యాల విషయంలో.